కర్నూలు జిల్లా కోడుమూరులోని మోడల్ హైస్కూల్ దగ్గర విద్యార్థిని విద్యార్థులపై తేనెటీగలు దాడి చేశాయి. ఈ దాడిలో దాదాపు నలభై మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. భోజన సమయంలో ఆకతాయిలు చెట్టుపై ఉన్న తేనెపట్టుపై రాయి విసరడంతో తేనెటీగలు ఒక్కసారిగా విద్యార్థులపై దాడికి దిగాయి. అస్వస్థతకు గురైన విద్యార్థిని విద్యార్థులందరినీ కోడుమూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్సను అందించారు.
కందిరీగలా, తేనెటీగలా? ఎవరు లేపింది? ఎవరు అవి? మీ సీనియర్స్ అంట కదా ఇంటర్మీడియట్.
ఎక్కడ నెత్తి కోటే కొరికిందా?
ఎన్ని ఎక్కడ ఒక్క చోట కొరికిందమ్మా? ఒక్క చోట కొరికిందా? కళ్ళు తిరుగు
నెత్తిన ఒకటేనా కొరికినది యాసకాల?
కళ్ళు తిరుగుతున్నాయమ్మా?
ఏం పేరమ్మా మేడం? ఆ పాప పేరు వెన్నెల.
వెన్నెల వెన్నెల
ఎంత క్లాసు?
మూడు Class.
Eighth class.
Eighth క్లాసా? ప్రాబ్లం ప్రాబ్లం లేదు కదా?
స్కూల్ గురించి టెన్షన్ తీసుకోవద్దు. సరే, స్కూల్ దగ్గర నేను తీసుకోపోతా. ఆటో ఉంది.
ఏం జరిగింది?
తూనీగలు కొరి
ఎప్పుడు?
మధ్యాహ్నం.
ఏమట్లా? ఎందుకు
ఎవరో రాయి తీసుకొని లేపినారు.
కుట్టారా? ఏం పేరు నీ పేరు?
మయూరి.
మరి ఎన్నో క్లాసు?
సిక్స్త్.
సిక్స్త్ క్లాసా? రైట్.
వరుణిద్యాల.
వరుణ, ఎన్నో క్లాసు?
Sixth class.
ఏం జరిగింది?
వర్షం వచ్చింటే చెట్టుకి అన్న వాళ్ళు అన్న వాళ్ళు చెట్టుకి రాళ్ళు తీసుకొని కొట్టినారు. అన్నం తినేటప్పుడు వచ్చినాయి కొరి.
సరేనా?